తెలుగులో, హిందీలో కలిసి ఇప్పటి వరకు ఎవ్వరు చేయని ఏఐతో చేసిన మొదటి వంటకం మన తెలుగులో ఉంది. నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం. ఇవాళ మనం హోటల్ స్టైల్లో మల్లె పువ్వుల్లాంటి మెత్తటి ఇడ్లీలను ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం 1 కప్పు మినప్పుప్పు, 2 కప్పుల ఇడ్లీ రవ్వ మరియు రుచికి సరిపడా ఉప్పును సిద్ధం చేసుకోండి. ముందుగా మినప్పును శుభ్రంగా కడిగి కనీసం 4 నుండి 5 గంటల పాటు తగిన్ని నీళ్లలో నానబెట్టుకోవాలి.
అలాగే ఇడ్లీ రవ్వను కూడా విడిగా గంట ముందు నానబెట్టుకోవాలి. అప్పుడే ఇడ్లీలు పర్ఫెక్ట్గా వస్తాయి.
నానిన పప్పును వెన్నలా మెత్తగా రుబ్బుకోవాలి. పిండి మరీ పల్చగా అవ్వకుండా కొద్దిగా నీళ్లు పోసి గ్రైండ్ చేయండి.
ఇప్పుడు నానబెట్టిన రవ్వలోని నీటిని పూర్తిగా పిండేసి ఈ మినపపిండిలో వేసి బాగా కలుపుకోవాలి.
ఈ మిశ్రమాన్ని రాత్రంతా లేదా 8 గంటల పాటు పులియబెట్టాలి. పిండి బాగా పొంగితేనే ఇడ్లీలు మెత్తగా వస్తాయి. మరుసటి రోజు ఉదయం పిండిలో ఉప్పు కలిపి ఇడ్లీ పాత్రలకు నూనె రాసి పిండిని నింపి ఆవిరి మీద ఉడికించాలి.
అంతే, వేడివేడి మెత్తటి ఇడ్లీలు సిద్ధం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీలో చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయండి.